Hi friends, అందరికీ నమస్కారం. ప్రతిరోజు వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే, కోస్తాంధ్రకి భారీ తుఫాను ముప్పు దూసుకొస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తుగా తమ పంటను భద్రపరుచుకుని కాపాడుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో ఈ తుఫాను ముప్పు వస్తే భారీ అకాల వర్షాలు ఇంకా కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు సాయంత్రం పూట కోస్తాంధ్రలో కొన్ని చోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల 23న బంగాళాఖాతంలో ఒక భారీ తుఫాన్ ఏర్పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ తుఫాన్ నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడి ఇది క్రమేపీ అల్పపీడనం, తర్వాత వాయుగుండం, తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఎక్కడ తీరం దాటేది ఇంకా తెలియాల్సి ఉందని వాతావరణ శాఖ తెలుపుతున్నారు. కొన్ని భారతదేశం వైపు చూపిస్తుంటే కొన్ని వెదర్ మ్యాప్లు కొన్ని బంగ్లాదేశ్, మయన్మార్ వైపు చూపిస్తున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇది ఎక్కడ తీరం దాటేది ఇంకా 2-3 రోజుల స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇది కానీ మన వైపు వస్తే తీవ్రమైన భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇది కానీ దిశ మార్చుకుని అటు బంగ్లాదేశ్, మయన్మార్ వైపు వెళ్తే మన తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతుంది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాగల 2 రోజులు ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు రాగల 2 రోజులు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇటు దక్షిణ కోస్తా జిల్లాలైన తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపురం, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు రాగల 2 రోజులు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇటు ఉత్తర కోస్తాలో విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఉరుములతో కూడిన వర్షం పడే సమయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా పొలాల్లో పనిచేసే రైతులు, కూలీలు, పశువులు, గొర్రె కాపర్లు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండటం మంచిది కాదని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలోని తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అకాల వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు నారాయణపేట, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, సంగారెడ్డి, సిరిసిల్ల, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, మెదక్, జోగులాంబ, మంచిర్యాల జిల్లాలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మ్యాక్సిమం 40 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర తెలంగాణలో 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ దాకా నమోదైనట్టు వాతావరణ శాఖ అంచనా వేసింది. అటు దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం 43 డిగ్రీల దాకా వెళ్ళినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఏపీలోకి వస్తే ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం 38 నుండి 39 డిగ్రీల మధ్యలో నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇక కోస్తా రాయలసీమలో 41 నుండి 43 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. రాగల 4 రోజులు కూడా కోస్తాంధ్రలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఏపీ వెదర్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు, నమస్కారం.